హాయ్ అండి, ఈరోజు మన కిచెన్లో చింతపండుతో చారు ఎలా చేయాలో చూసేద్దామండి. ఈ ఏమీ లేనప్పుడు ఇలాగా సింపుల్గా చారు పెట్టుకొని ఒక 2 వడియాలు వేసుకొని తింటే తృప్తిగా ఉంటుందండి. ఎలా చేసుకోవాలో చూసేద్దామా?
South Indian kitchen with Ashuu.
ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుందాము. అంటే ఇలా కలుపుకుంటే ఒక ఉండలాగా వస్తే పెద్ద సైజు నిమ్మకాయ వచ్చింది కదండి, అంత సైజు చింతపండు అయితే సరిపోతుంది. అది గిన్నెలో వేసుకొని అది మునిగే అంతవరకు వాటర్ పోసుకుందాము. ఒక 10 నిమిషాలు నానబెట్టుకుందాము. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ హీట్ అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ సాయి మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ పచ్చెనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసి బాగా వేపుకుందాము. కొంచెం సేపు వేగిపోయినాయి కదా, స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాము. కొంచెం చల్లారాక ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ చేసుకుందాము. పౌడర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని అందులో 2 or 3 tablespoons oil add చేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కాక 2 టేబుల్ స్పూన్ల తాలింపు గింజలు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని కొంచెం వేగాక క్రష్ చేసుకున్న 2 నుంచి 3 వెల్లుల్లిపాయ రెబ్బలు, అలాగే 3 ఎండుమిరపకాయలు, కొంచెం వేగాక కట్ చేసుకున్న ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి చిలుకలు కూడా యాడ్ చేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకుందాము. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా యాడ్ చేసుకొని వేపుకుందాం. అవి బాగా వేగాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా వేపుకుందాము. పచ్చివాసన పోయేంతవరకు వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ కూడా యాడ్ చేసుకొని కొంచెం సేపు వేపుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, ఇప్పుడు 2 పెద్ద సైజు పండు టమాటాలు తీసుకొని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. కొంచెం మెత్తపడితే సరిపోతుంది. బాగా కలుపుకొని కొంచెం సేపు మూత పెట్టుకొని ఉంచుకుందాము. మూత తీసి చూద్దాము. టమాటా మెత్తబడిపోయింది. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న చింతపండుని గుజ్జుగా తీసి ఇందులో పోసుకుందాము. అలాగే పులుపుకు తగ్గట్టు తగినన్ని వాటర్ పోసుకుందాము. పులుపు ఎంత ఎక్కువగా ఉంటే వాటర్ అంత ఎక్కువగా పడుతుంది కాబట్టి చూసుకొని వేసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ కళ్ళుప్పు కూడా యాడ్ చేసుకుందాం. ఒకసారి కలుపుకొని అలాగే ఉంచుకుందాము. మూత పెట్టకూడదండి. మూత పెడితే చారు పొంగిపోతాయి. చారు పొంగిపోతే టేస్ట్ అనిపించదు. సో పొంగొచ్చేంతవరకు మనం వెయిట్ చేద్దాము. చూసారా, చారు పొంగొచ్చి తెల్లుతున్నాయండి. ఇప్పుడు ముందుగా మనం మిక్సీలో వేసుకున్న పౌడరు ఒక టేబుల్ స్పూను యాడ్ చేసుకొని బాగా కలుపుకుందాము. చూసారా, బాగా మరుగుతున్నాయి. ఈ టైంలో మనము ఉప్పు చూసుకుందాము. ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి. అలాగే ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూను నల్ల మిరియాల పొడి కూడా యాడ్ చేసుకుందాము. సో మనము చారులో కారం వేయట్లేదు కదా, పచ్చిమిర్చి ఘాటు మిరియాల ఘాటు సరిపోతుంది. కొంచెం సేపు బాగా తెరలనిద్దాము. బాగా మరుగుతున్నాయి కదా. సో ఫైనల్గా మనము కొత్తిమీర కొంచెం యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. డిష్ అవుట్ చేసుకుందామండి. గార్నిష్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాము. సో అంతేనండి, గుమగుమలాడే చింతపండు చారు రెడీ అయిపోయింది. సింపుల్గా అయిపోయింది కదండి. ఇందులో 2 వడియాలు పెట్టుకొని అన్నం పెట్టుకొని తింటే వేడివేడిగా చాలా బాగుంటుంది. సో నా రెసిపీ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కూడా కొట్టండి. Thank you for watching.